శ్రీ శ్రీ శివాయ గురువే నమః. గురుగారు చెప్పిన పుస్తకాన్ని కవిజన అహోబిల పండితీయం గురించి అన్ని ఆదిస్తాను, ఛందస్సు అలంకారం చెప్పుకుంటూ అహోబిల పండితీయం చెప్పుకున్న విమర్శ గురించి ఆంధ్ర భాషాభూషణము చింతామణి వ్యాఖ్యానం చెప్పుకుంటే దాని గురించి చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఇందులో ప్రస్తుతం ఐదవ సూరకాయ గురించి చెప్పుకుంటున్నాము, ప్రకరణ విభాగాలు చెప్పుకుంటున్నాము. దీనిలో ఈ ప్రకరణలో చెప్పుకుంటున్నాము. దీనిలో ప్రకరణ విభాగం లేదు, తర్వాత ప్రక్రియా పద్ధతి లేదు, అనుపూర్వి లేదు. కానీ సర్వలక్షణ సహస్రంలాగా ఈ స్వీయ లక్షణం మహాకవి ప్రయోగాలు చాలా ఉన్నాయి. వికృతి వివేకకర్త త్వార్థేతో నభవేత్ సదా అని త్వార్థ ఏకారాన్ని సంధిని నిషేధిస్తే దాని సూరకవి కొన్ని ప్రయోగాలను ఉదాహరణగా పేర్కొంటూ క్వాచిత్యంగా సంధి అన్నట్లుగా చెప్పాడు. ఇడగవచ్చు వచ్చును ఇడగవచ్చు ఉల్లప్యుపై నిత్వ సంధి మాత్రము ఒక్కొక్క చోటన్ మట్టు మేర. ద్వితీయ రంగంలో ఇడగవచ్చు అంటే ఇవ్వచ్చు, ఇవ్వచ్చు ఎలాగా ఉల్యప్పుపై ఉల్య నిత్వ సంధి మాత్రం ఒక్కొక్క చోటన మట్టు మేర అన్నాడు. ద్వితీయ రంగంలో రేపసకార రేపు సంబంధించిన లక్షణాన్ని చెప్తూ ఉంది బూది పలుకు చోట నొగిదేచి పలికిన రేఫగా తత్వపదముల తవిలిగా ఆ రేఫగాని శకట రేఫ కాదు అని తద్భేదాల శకట రేఫను ఉందన్నాడు. హలంత సంస్కృత శబ్దాన్ని ప్రథమా బహువచనాంతాలుగా ప్రాతిపదికగా చెప్తూ వాటికి అజంత శబ్దాల పద్ధతిలోనే రూపాన్ని సాధించాలని చెప్పాడు. మహిత హలంత ప్రథమా బహువచనాంతాక్షరములపై నిలుపదగున్ బహుళాకారాంత పదవి నిహిత ప్రథమా విభక్తి నియతి తెలుగునన్ అని కవిన్యాసంలో 63వ పద్యం వివరించాడు. ద్వితీయ రంగంలో తద్భవాల వివేచన చేశాడు సూరకవి. తద్భవ ప్రకరణలో తద్భవ పదాన్ని గురించి విస్తృతంగా చెప్పినప్పటికీ దాని ఉదాహరణగా కొన్ని వైకృత్యాలను కానీ వాటిని కూడా చెప్పాడు. వృద్ధు, మూర్ఖు, దుష్టు, దూర్తు మొదలైన పదాన్ని తద్భవాలుగా పేర్కొన్నాడు. అలాగే కానీ ఇవన్నీ తత్సమాలు. ఈ విధంగా తద్భవ పదాల నిరూపణలో కొంత స్వతంత్రించి లక్షణాన్ని రూపొందించారు. లోకంలో కనిపిస్తున్నాయి కాబట్టి మూర్ఖులు, వృద్ధులు. త్రిలింగ శబ్దానుశాసనము, ఆంధ్రశబ్ద చింతామణి, ఆంధ్రకౌముది తద్భవాల గురించి క్లుప్తంగా చెప్పాయి. ఈ ఆంధ్రకౌముదిలో ప్రత్యేక కరణమే ఉంది. అథ తద్భవ ప్రక్రియ అని ప్రారంభించి లక్ష్మీ నరసింహాచార్యులు వాటికి ప్రక్రియ చెప్పారు. గురువుగారు ఏం చెప్పారు పుస్తకంలో తీయాలని మనకు తెలియదు అని చెప్పుకుంటూ, కానీ అవి ప్రాకృత వ్యాకరణానికి సంబంధించినవి, స్వతంత్రాలు కావు. అపకవ్యంలోని ఇదే పద్ధతి కవి చింతామణిలోని ఈ సంగ్రహంగా ఉంది, అన్ని క్లుప్తంగా ఉన్నాయి. కవి సంశయ విచ్ఛేదంలోని లక్షణాలు స్వతంత్రాలు, ప్రాకృత సూత్రానుసారం కావని తెలుస్తోంది. ఈ విధంగా తద్భవ ప్రకరణాన్ని ప్రత్యేకంగా చేసి ఆంధ్రరాష్ట్రంలో విలక్షణమైన స్థానాన్ని పొందాడు సూరకవి. ఐదవ సూరకవి అహోబల పండితుడు, కవిశిరోభూషణం. అహోబల పండితుని యొక్క విమర్శ రాశారు కదా గురువుగారు. ఈయన 15వ శతాబ్దం వాడు. అహోబల పండితీయానికి కూడా ఆయన గురువుగారు సమన్వయం చేసి అహోబల పండితీయాన్ని కూడా దాన్ని రాశారు, విమర్శ చేసి అహోబల పండిత విమర్శ చేశారు. 19 ఇవన్నీ కూడా 300 పేజీలు గురుగారు. బాలప్రౌఢ వ్యాకరణానికి 300 పేజీలు, అహోబల పండితీయానికి విమర్శన 300 పేజీలు. ఆ బాలప్రౌఢ వ్యాకరణ సమన్వయం చేశారు, అహోబల పండితీయాన్ని విమర్శ చేశారు 300 పేజీలు. 1950 కాగితం చిరిగిపోయింది, లేకపోతే ఆ కాగితం శిథిలం అయిపోయి అవి కూడా రాశాను దాచాను, అవి కూడా శిథిలం అయిపోయాయి, కాలగర్భం అయిపోయాయి. గుర్తొస్తే చాలా బాగా అనిపిస్తుంది. టీకా అహోబల పండితుడు కవి శిరోభూషణం 15వ శతాబ్దం వాడు. టీకా బాల సరస్వతీ కృత శుద్ధాంధ్ర వాగ్గుంభిత సూత్రప్రోక్త పదార్థమాత్ర కథన ప్రక్షీణ శక్తిస్తతః కస్తుష్యేత్ భువి పండితః కవివరః కించాంధ్రవిద్యామితో గ్రంథోపి అప్పకవేర్ముదం దిశతినో విద్వత్కవీనాంఘనం అని 77వ శ్లోకం రాశారట. ఈ కవి తెలుగు ఇంకోసారి టీకా బాల సరస్వతి కృత శుద్ధాంధ్ర వాగ్భూంగుంభిత సూత్రప్రోక్త పదార్థమూర్ధ కథన ప్రక్షీణ శక్తిస్తతః కస్తుప్యేత్ భువి పండిత కవివరః కించాంధ్రమద్విద్యామితః గ్రంథోపి అప్పకవియేర్ముదం దిశతినో విద్వత్కవీనాం ఘనం అని కవి శిరోభూషణంలో 77 శ్లోకం. కవి తెలుగు వ్యాకరణానికి విపుల వ్యాఖ్యాన సంస్కృతంలో చేస్తే అది శబ్దశాసనంగా ఉంటుందని అహోబలుడు చెప్పాడు. నిర్వికార మనస్కో యౌ వికృతే కారణే అపి తౌ వందే కవితామూల కంద వాగనుశాసనం. ఆ చింతామణి కారకుడు నన్నయ్య ప్రథమాచార్యుడు, అథర్వుడు ద్వితీయాచార్యుడు అనే పతంజలి మహర్షికి దక్కిన గౌరవం ద్వితీయాచార్యుని తనకు లభించాలని అభిమతంగా మనకి తెలుస్తోంది, కానీ అర్థం అనిపిస్తోంది. అహోబల పండితుని జనం అసలు అహోబల పండితుని అసలు పేరు గాలి నరసయ్య. దీనికి సంస్కృతీకరణమే ప్రపంచన అహోబలుడు. దీని కాలం 700 ఈయన కాలం 1707వ ప్రాంతం. అహోబలుడు అపారమైన మేధాశక్తి కలవాడు. అతని సంస్కృతాంధ్ర సాహితీ పరిజ్ఞానం, ప్రయోగ పరిశీలన అనన్య సామాన్యమైనవి. తన వ్యాఖ్యానంలో వాల్మీకి ప్రాకృత వ్యాకరణాన్ని, సంస్కృత వ్యాకరణ సంప్రదాయాల్ని చక్కగా వివరించాడు. సాధ్యమైనంత వరకు మహాకవి ప్రమాణాలను సాధుత్వాన్గా చెప్పాడు. తమ పాండితీ వైభవాన్ని గురించి అహోబలమత గ్రంథంలో కూడా అహోబలపతి గ్రంథంలో పేర్కొన్నాడు. ఏమని చూద్దాం ఒక్కసారి. ఏమని పేర్కొన్నాడు? కర్కశ తర్క వాకర్త తర్కశ కర్కశ తర్క వాకర్తనాకుంఠిత విశద మేధావిధా విలసనంబు ఫణిరాజ ఫక్కికా ప్రముఖ శబ్ద గ్రంథ సార సర్వస్వ విజ్ఞాన పటిమ ఉభయమీమాంసార్థ విభవానుసంధాన బంధుర మేధాధురంధరతయు వాల్మీక సంభవ వ్యాకృతలంకార వ్యాకృత్యలంకా అలంక్రియా శోకాది పంచతీ కౌశలంబు వాల్మీక సంభవ వ్యాకృతి అలంక్రియా శోకాది పంచితి కౌశలంబు సరస కవితా మహామార్గ సరస గమన చతురిమయు కల్గు పండిత జనుల క్రిమి నెలవు కొన చేయు జగతిలో లలిత సూక్తి భూషణం వైన కవిశిరోభూషణంబు అని నా గురించి 637వ పద్య శ్లోకం. అంత బాగా రాశారు పద్యం. ఆయన అహోబల పాండిత్యము గ్రంథమంతా ఆయన చెప్పిన శపథం పట్టినట్టే కనిపిస్తుంది. చదువుదాం. కర్కశ తర్క వ్యావాకర్తనాకుంఠిత వివిధ మేధా విధ విలసనంబు ఆ పుస్తకం అంతా ఇలా కనిపిస్తుంది. ఫణిరాజ ఫకికా ప్రగుడ శబ్దగ్రంథ సార సర్వస్వ విజ్ఞాన పటిమ ఉభయ మీమాంసార్థ విభవానుసంధాన మధుర మేధా ధురంధరతయుం వాల్మీక సంభవ వ్యాకృతి అలంక్రియా శోకోసాది పంచతీ పంచితీ కౌశలంబు సరస కవితా మహామార్గ సరసగమన చతురిమయు గల్గు పండిత జనుల కెలమి నెలవు కొనచేయు జగతిలో లలిత సూక్తి జగతిలో లలిత సూక్తి భూషణం వైన లలిత సూక్తి భూషణం వైన కవిలోక భూషణంబు. ఆయన చెప్పినట్టు ఆ కవిత్వం కూడా ఉంది. గురుగారి కవిత్వం కూడా మించిన శపథం పట్టినట్టుగా అంత శివభక్తితోనే ఉంది. ఆయన పుట్టికే శివభక్తితో పుట్టారు. ఆయన మొత్తం శివుడు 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 శివుడు, సి అంటే శుభం, వా అంటే వసించడం. ఏ శివుడు అని చెప్పుకోండి, అంటే ఏ మతం తీసుకున్నా అన్ని మతం హిందీ ఉండిపోయాయి. కానీ అద్వైత మతం ఏ చెప్పినా అద్వైత మతం నుంచి అన్నీ కూడా శివతత్వంలో ఆయన తీసుకొచ్చారు వైద్యుడు. కాబట్టి అర్ధనాశతత్వాన్ని తీసుకుని ఆ కవిత్వమే అర్ధనాశతత్వం అయిపోయింది నిజంగా. ఆయన ఆదిస్తే ఈ కవులే కాన్సం చెప్పుకుంటూ ఇంకా చెప్పాలనిపిస్తే ఇంకేం చెప్పాలో మాట రావట్లేదు. ఈ కవి యొక్క ఉదాహరణ, ఈ భావాన్ని అందరూ అత్యుత్తమంగా కనిపించే ఏ చూసి ఆ దృష్టి అన్ని ఉపాసన చూసి ఇవన్నీ మనకు కనిపిస్తాయి కవిత్వంలో చెప్పినట్టుగా అన్ని ఈ కవుల యొక్క ఈ కవి చెప్పిన కవుల యొక్క గుర్తులన్నీ కూడా అడపాతడపా చెల్లాచెదురుగా ఉంటే ఈ కాలంలో అన్నీ కలిసి కుంభకు కలిపి కుప్పవసినట్టుగా కనిపిస్తున్నాయి కవిత్వంలో. శైవత్వం, శుభత్వం, శివుడు తప్ప ఇంకోటి ఆయన కనిపించలేదు. అందుకే శైవత్తి అనే పేరు పెట్టవలసి వచ్చింది. శివతత్వం శివుడు శైవపతి అని మల్లంపల్లి వీరేశ్వరం ఆయన పెట్టవలసిన కారణం అదే అనిపిస్తుంది నాకు. అది ఆ రోజు ఎందుకు నేల పెట్టాను ఇప్పుడు తెలుసు, సార్థకత్వం పొందిందని. ఈ అహోబలుని పాండిత్యమంతా కనిపిస్తోంది. సంజ్ఞాపరిచ్ఛేదంలో అలంకారశాస్త్ర చర్చ కావిస్తూ ఉంబటుని కావ్యశాస్త్రము, దండి కావ్యాదర్శము, విద్యనాథ ప్రతాపరుద్రీయము, కుమారస్వామి సోమపీఠి రత్నాపణము, వామని కావ్యాలంకార సూత్రవృత్తి, అప్పయ్య దీక్షితుని చిత్రమీమాంస, ఆనందవర్ధుని ధ్వన్యాలోకము, భరతముని నాట్యశాస్త్రం మొదలైన శాస్త్రగ్రంథాన్ని ఉట్టంకిస్తూ సమన్వయం కావించాడు. అట్లే పూర్వమీమాంస, వేదాంతం మొదలైన శాస్త్ర విషయాలను కూడా ప్రస్తావన చేశాడు. చేసుకుని గురుగారు నాటకాలు కూడా వేశారు కదా. మా దేశభక్తి చాలా ఉంది. గాంధీ గారి ఉద్యమం మాటలు విని ఈ ఇంగ్లీషు భాషను ఆంగ్లం మొత్తం వదిలేసి ఇంగ్లీషు సాంప్రదాయం ఇంట్లో పుస్తకాన్ని కాల్ చేసి ఆ రాధాకృష్ణమూర్తి ముచ్చటపడ్డాడు. ఆయన బావమతి మేనల్లుడు రాసిన శ్రీపతి శ్రీశైలపతి రాసినటువంటి ఆంధ్రపత్రిక అంత పనిచేస్తారు. ఇద్దరు కలిసి రాస్తే ఇంగ్లీష్లోది ఆ పద్యాసు యమక యమకాలతో తీవ్ర ప్రాసలతో రాస్తుంటే ఆశ్చర్యపోయి మూసిపోయాడు. ఆ ఎప్పుడైతే గాంధీ గారి మాటలు విన్నారో దేశభక్తి గారు ప్రాణి జైలుకు వెళ్ళిపోయారు. ఆనాటి ఇంగ్లీష్ చదవని మాటలని మొత్తం చుట్టుపక్కల ఉన్నవాడు ఇంగ్లీష్ని కాల్చేశారు. నా కద్దరు తప్ప ఇంకే కట్టనని ఈ సిలుగు ఇంగ్లీష్ పుస్తకాన్ని కాల్ చేసి ఇంగ్లీష్ని తీసేసి తన కద్దరు వేసుకుంటూ పిల్లలకు కూడా అడిగినా కూడా కద్దరు బట్టలు కుట్టిస్తా, యూనివర్సిటీ వాళ్ళు పంపిస్తా బట్టలు బట్టలు కుట్టే బట్టలు పేపర్ దానికి వస్తే అంత కద్దరు పిచ్చి ఇంట్లో రాట్నం నేసేవారు. మా అమ్మగారు కూడా నాట్యం నేస్తుండే, మషిన్ చూసి జాకెట్లు బట్టలు కుట్టేవారు ఊరు వేసి. నాకు ఆశ్చర్యం వేస్తుంది. దేశభక్తి కూడా ఇంత అంతా కాదు ఆయనకి. ఇది చూస్తే అంతా శివత్వమే, భారతమాత శక్తి వారు బాగా సంపుత్రం చేశారు ఆయన దేశమాత. అలా తీసుకొని చూస్తే విషయాన్ని కూడా చేశాడు. ఇతడు భాష చింతామణి పాఠాన్ని స్వీకరించి ఇలా నాట్యశాస్త్రం పౌరమాస కూడా శాస్త్రాన్ని తీసుకు అహోబిల పండితుని పాండిత్యం తీసుకొని భర్తమును మనసు ఉటంకిస్తూ అట్లే పూర్వం వేదాంతం శాస్త్రాన్ని కూడా చర్చించాడు. ఇతడు బాలసరస్వతి చింతామణి పాఠాన్ని స్వీకరించి ఈ అహోబిల పండితుడు సూత్రాన్ని అర్థాన్ని రాసి ఉదాహరణ కూడా ఇచ్చాడు. వీటితో పాటు అథర్వుని కార్యక్రమాన్ని ప్రస్తావించు వాటి వివరణ కూడా చేశాడు. ఈ పుస్తకాలు చదివితే ఇంకెంత బాగుంది. భాష సమన్వయం తర్వాత వీడి యొక్క అది కూడా అప్పకవ్యం, వీడి చింతామణి వాడి యొక్క చూసుకుని ఈ పుస్తకాలు అనేక దొరికితే ముద్రితాలు పని దొరికితే ఇంకెంత బాగుంటున్నాయి కవిత్వం గురించి ఇంకా చాలా బాగా తెలుస్తాయి. అవన్నీ ఎక్కడున్నాయో ఆ పుస్తకాలని కూడా తెలియదు. అర్థాలు ఇస్తున్న భాష ఏ వంతు స్వీకరించాలో తెలియదు. నేను కూడా ఈ కవుల్ని స్వీకరించాలని అనుకుంటున్నాను. నా ఊహ. సో నా అర్థాన్ని రాస్తే ఉదాహరణ కూడా ఇచ్చి వీటితో పాటు ఆధరుని కార్యక్రమం ప్రస్తావిస్తూ వివరణ రాశాడు. ఇంకా విశేషం ఏం రాస్తారో చూడాలి.
అటు శ్రద్ధ ఆన్సర్ చింతామణి కారికల్ని చెప్తూ మహాభాషణం రాసిన పతంజలి వారు ఇతడు కవిశిరోభూషణాన్ని రచించాడు. అప్పకవి పేర్కొని ప్రయోగాలను స్వీకరించడమే కాక వాటిలో ఎక్కువగా నన్నయ్య భారతంలో ప్రయోగాల్ని తీసి చెప్పడానికి ప్రయత్నించాడు. కనెన్ చనెన్ విననిచ్చే రూపాలు గ్రామ్యాలని అప్పకవి భావిస్తే ఈ రూపాలు శాస్త్ర సిద్ధాలయ నిరూపించాడు. నీ వెర్రి బంగారంగాను ఇత్యాది గ్రామ్య వ్యవహారాలు కూడా ప్రయోగార్హాలే కలవని భాస్వతి ఊహించాడు. ఇంకా ఆడిస్తే మరి గురుగారి కవిత్వం కూడా ఈనాటి కాలంలో రాసే ఉంటారు అవన్నీ కూడా. నివృత్తి వివేక కారికలను అహోబలపతి ప్రభ మొట్టమొదటిగా ప్రవేశించడం. ఈనాటి 19వ శతాబ్దం తీసుకొస్తే గురుగారు రాసినట్టు ఆయన ఒక్కరే కవిగా కనిపిస్తే అన్ని కలబోసు చెల్లాచెదరుగా ఉండే కవిత్వాన్ని, పూర్వ సాహిత్యాన్ని, శంకరాచార్య రాసిన బాటని, రేఖామతం విశ్వనాథ్ పోకుండా ఉంటాని కవిత్వంలోనూ ఆధ్యాత్మికంలోనూ ఆముష్క ధనులతో తాత్మిక ఆస్తిని శైవత్వాన్ని చూసుకుంటూ అందరూ సమానంగా చూస్తూ అందరినీ శివుడు ఆధ్యాత్మికంగా శివుని చూస్తూ అర్ధనారీతత్వాన్ని చూస్తూ ఈ కానీ ఆయన ఒక్కరే మొదలు చివర అని చాలామంది ఉండొచ్చు. కానీ ఇన్ని పుస్తకాలు ఇలా చూసిన తర్వాత ఆయనే సరైన జోడు అనిపిస్తోంది నాకు. చూసి ఎవరికైనా అనిపిస్తుందేమో కూడా అనిపిస్తోంది చూస్తే అని చెప్తూ తాసు.